ఈరోజు తిరుచానూరు పద్మావతి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాల్లో రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున పట్టు వస్త్రాలను సమర్పించేటువంటి మహద్భాగ్యం ఇవాళ నాకు కలిగింది. గడిచిన సంవత్సరం కూడా అమ్మవారికి పట్టు వస్త్రాలని స్వయంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నేనే ఇక్కడికి వచ్చి ఇవ్వడం జరిగింది. ఇది రెండవసారి ఈ అవకాశం. స్థానిక శాసనసభ్యులు నాని గారు, అలాగే సూళ్లూరుపేట శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అధికార యంత్రాంగం అందరితోటి ఈరోజు ఈ మహత్కార్యంలో పాల్గొనడానికి రావడం జరిగింది. తిరుచానూరు కార్తీక బ్రహ్మోత్సవాలు దాదాపు ఈ మాసం పదిహేడవ తారీఖు నుంచి మొదలై ఇరవై ఐదవ తారీఖు వరకు జరిగే ఈ కార్యక్రమంలో ఈరోజు పట్టు వస్త్రాలను ప్రభుత్వం తరఫున ఇవ్వడం, అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమంలో వచ్చేటువంటి భక్తులు, అలాగే జన రద్దీ, వీటన్నిటికీ తగ్గట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఈ యొక్క అధికార యంత్రాంగం, జిల్లా అధికారులు, స్థానిక శాసనసభ్యులతో సమన్వయం చేసుకొని అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున చేయడం జరిగింది. దాదాపు పంచమి తీర్థం రోజున యాభై వేలకు మంది పైన జనం వస్తారని ఇప్పటికే అంచనాలు ఉన్నాయి. ఆలయాల్లో ఈ యొక్క భక్తుల రద్దీ పెరిగింది అని చెప్పి చెప్పడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ విధంగా అన్ని ఏర్పాట్లు కూడా మేము కూడా అన్ని ఆలయాల్లో పెంచి చేస్తూ వస్తూ ఉన్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో టీటీడీ ఆలయాలు, అలాగే ప్రధాన ఆలయాలు ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదాయ వనరులు ఏర్పడినటువంటి రాష్ట్రాల్లో ఉన్న ఆలయాలన్నింటిలో కూడా అన్నప్రసాద వితరణ చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే మేము అన్ని ఆలయాల్లో అన్నప్రసాద వితరణ ప్రారంభించాం, పనులు జరుగుతూ ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఈ ఆలయాల్లో కూడా అన్నప్రసాద వితరణ అన్ని ప్రాంతాల్లో కూడా చేయడం జరుగుతూ ఉంది. గౌరవనీయులు భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు ఇరవయో తారీఖు ఉదయం ఆమె ఢిల్లీ నుంచి బయలుదేరి తిరుపతి విమానాశ్రయానికి వచ్చి తిరుచానూరు అమ్మవారి ఆశీస్సుల కొరకు ఇక్కడికి రాబోతూ ఉంది. ఆమె ఇక్కడి నుంచి తిరుమలకి వెళ్ళి పక్క రోజు ఉదయం స్వామివారి దర్శనం కూడా చేసుకునేటువంటి కార్యక్రమం రూపొందించబడింది. ఇరవై మధ్యాహ్నం నుంచి ఇరవై ఒకటి ఉదయం వరకు భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు మన ఈ ప్రాంతంలో ఉంటారనేటువంటి దానిలో చాలా సంతోషంగా వారికి ఆహ్వానం పలకడానికి స్థానిక ప్రజాప్రతినిధులు, రాష్ట్ర ప్రభుత్వం, తిరుమల తిరుపతి దేవస్థాన యంత్రాంగం, పాలకవర్గం అంతా కూడా ఇప్పటికే ఏర్పాట్లు చేయడం పూర్తయింది. ఇక ఈ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరగాలని, ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరం భాగస్వాములు అవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చే సూచనలను ఎప్పటికప్పుడు పాటిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కార్తీక సోమవారం, చివరి సోమవారం ఇది. ఈ కార్తీక మాసంలో అనేక ఆలయాల్లో ఇవాళ దేదీప్యమానంగా కార్తీక దీపాలు వెలిగించడం జరిగింది. ఈ కార్తీక దీపాల వెలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెలుగులీనుతుంది అనేటువంటి దానిలో ఇవాళ అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. అందుకనే ఇటీవల ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని ఆధ్యాత్మిక ఆంధ్రప్రదేశ్గా, మన ప్రాంతాలు ఈ నగరాలన్నీ ఆధ్యాత్మిక నగరాలుగా పరిడి వెళ్ళాలని వారు ఇచ్చే సూచనల్ని పాటిస్తూ వస్తూ ఉన్నాం.
సార్ పరకామణి
ఈరోజు ఒక మంచి పర్వదినం. కానీ మీరు అడిగే ప్రశ్న మాత్రం ఈ ప్రాంతంలో అడగాల్సింది కాదు. కానీ మీరు అడిగారు కాబట్టి చెప్పక తప్పదు. దేవాదాయ శాఖ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం నుంచి మాకు ఒక రెండు సమస్యలు ఎప్పుడూ సమస్యలుగానే ఎదురవుతూ ఉన్నాయి. ఒకటి పరకామణి కేసు, రెండవది కల్తీ నెయ్యి. ఇవి రెండూ కూడా ఇవాళ పరిష్కార దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే అనేక విచారణలు జరిగాయి. దానికి సంబంధించిన నివేదికలు రాష్ట్ర ప్రభుత్వానికి రావడం జరిగింది. నివేదికల్లో ఏ తప్పు అయితే చూపించడం, ఎత్తి చెప్పడం జరిగిందో వాళ్ళ మీద చర్యలు మాత్రం తప్పనిసరిగా తీసుకోవడం ఈ రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత, తీసుకుంటుంది కూడా అని ఈ సందర్భంగా చెప్పగలను.
సార్ పరకామణి కేసులో ఉన్నటువంటి రవికుమార్కి ఏమన్నా భద్రత ఏమన్నా ఇచ్చే ఏమన్నా ఉందా?
అవసరాలను బట్టి ఎవరికి భద్రత ఇవ్వాలన్నా ఇవ్వడానికి తప్పనిసరిగా అవసరమైతే ఆ శాఖల యొక్క నివేదికలను ఆధారం చేసుకొని ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు.
అటువంటి రిప్రజెంటేషన్ కానీ నివేదిక కానీ వాళ్ళ దగ్గర నుంచి, ఆ కుటుంబ సభ్యుల నుంచి వస్తే ప్రభుత్వం దాన్ని పరిశీలించి తగు జాగ్రత్తలు, భద్రత తీసుకుంటుంది.